వినాయక చవితి పత్రి కలెక్షన్ ఇయరు ఇది అందరికీ పంచడానికి కలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక్కటే నా ఒక్కరికి దానికే కాదు, ఒక నలుగురు ఐదుగురికి ఇది పంచడానికి కలెక్ట్ చేశాను. చూడండి, అన్నీ కలెక్ట్ చేశాను. లైక్ తులసి, మరువం, పారిజాతం, సీతాఫలం, అలాగే ఉసిరి, జాజి, గరిక, ఉత్తరేణి, ఆహా, ఇది ఉమ్మెత్త, ఇంకా రేగి, నేల ఉసిరి, జమ్మి, ఇలా చాలా కలెక్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ వెరైటీస్ దాకా కలెక్ట్ చేశాను. మరి మీరు కలెక్ట్. నాకు చిన్నప్పటి నుంచి పత్రి కలెక్ట్ చేయడం చాలా ఇష్టం. పత్రి కలెక్ట్ చేయడమే కాకుండా అందరికీ పంచి పెట్టడంలో అదొక సంతోషం. సో కొంచెం పత్రేమో అపార్ట్మెంట్ పైన టెర్రస్ గార్డెన్ నుంచి, అలా పక్కన ఖాళీ ప్లేసెస్ నుంచి అలా కలెక్ట్ చేశాను. ఇందులో ట్వంటీ వన్ అనేవి ఏరియాని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. పత్రిలో ట్వంటీ వన్ టైప్స్ అంటాం కదా, ఇది అన్నీ ఒక ఫ్రెండ్ కోసం కలెక్ట్ చేసిన వాటిల్లో సపరేట్ చేసి పెట్టాను అన్ని టైప్స్ తీసి. సో ట్వంటీ వన్ అనేది ఏరియాని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. మన నార్త్ సైడ్ చూసుకుంటే ట్వంటీ వన్ లిస్ట్లో కొన్ని ఉంటాయి, సౌత్ సైడ్ చూసుకుంటే కొన్ని ఉంటాయి, కేరళ సైడ్ కొన్ని ఉంటాయి అలా. సో ఎవరికి వాళ్ళ ప్లేస్ని బట్టి సెట్ చేసుకుంటూ ఉంటారనమాట. మన సౌత్ సైడ్ ఎక్కువగా ఉసిరి, దానిమ్మ, నేరేడు, సీతాఫలము, అలాగే తులసి, మరువం, ఇలా పారిజాతం, అలా ఉమ్మెత్త, ఉత్తరేణి, ఇలా రేగి, ఇలా కొన్ని రకాలు అవైలబిలిటీ ఉంది చూసి పెడుతూ ఉంటారనమాట ట్వంటీ వన్ టైప్స్. పత్రి నేనైతే వాటర్లో వేయనండి. పత్రి కొంచెం దేవుడి దగ్గర నుంచి తీసినాక ఎండబెట్టేసేసేసి నేను అది నేను ఈ పత్రిని అస్సలు వాటర్లో వేయొద్దండి. ఎందుకంటే ఇదివరకంటే ఊర్లో నలుగురు ఐదుగురు వేసేవాళ్ళు, అది కూడా తక్కువ క్వాంటిటీ వేసేవాళ్ళు. కాబట్టి నీళ్ళు ఆయుర్వేద గుణాలు ఉన్న ఆకుల వలన ప్యూరిఫై అయ్యాయి. కానీ ఇప్పుడు వాటర్ తక్కువ, మనం వేసే ఆకులు చెత్త ఎక్కువైపోయినాయి వినాయకుడి పేరు చెప్పి. అందుకే ఈ పత్రిని చక్కగా ఎండపెట్టేసి మనం చెట్లకి ఎరువులాగా వాడుకోవచ్చు. మనం ఎండిపోయిన ఆకుల్ని చక్కగా ఒక బకెట్లో వేసి కొంచెం ఒక గుప్పెడు మట్టి వేస్తే, వినాయకుడు కరగబెట్టిన మట్టి వస్తుంది కదా, ఆ మట్టి వేస్తే చక్కగా మనకి ఎరువు ఫామ్ అవుతుందన్నమాట. సో మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా ఈసారి. నేనైతే ఎప్పుడూ అలానే ఫాలో అవుతాను. వినాయకుడిని నీ వాటర్లో వదలను, అలానే పత్రి వదలను. వినాయకుడిని చక్కగా ఒక టబ్లో పెట్టేసేసి నిమజ్జనం చేసేసేసి ఆ మట్టిని కలెక్ట్ చేస్తానన్నమాట.
వీలైతే మీ దగ్గర ఎన్ని రకాల పత్రి అయితే ఉన్నాయో వాటిని గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి పత్రి మనకి ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ యూజ్ అవుతుంది. మీకు కూడా తెలియకపోతే తప్పకుండా తెలుసుకొని ఎక్స్ప్లెయిన్ చేయండి ఈ ఫెస్టివల్కి. ఎందుకంటే ఆ మొక్కల్ని కాపాడుకుంటే మనం అందరం ఆరోగ్యంగా ఉండవచ్చు. ప్రతిదీ ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది. నేరేడు ఇవన్నీ చూసుకుంటే లంగ్స్ మనకి త్రోట్ ఇన్ఫెక్షన్కి పనిచేస్తాయి, ఫీవర్స్ నుంచి కాపాడడానికి. అలా ప్రతిదీ సీతాఫలం ఇవి ఇవి చూసుకుంటే మనకి గాయాలకి వాటికి ఉపయోగపడతాయి. అలా ప్రతి ఆకు ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తెలుగు రాష్ట్రాల వాళ్ళు అయితే వరదల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ దేవుడు ధైర్యం ఇచ్చి త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.